Welcome foodies. ఇవాళ రెసిపీ కారం పల్లి. మంచి టైం పాస్ స్నాకే కాదు, బోలెడు హెల్త్ బెనిఫిట్స్ కూడాను. నా చిన్నప్పుడు నేను స్కూల్ నుండి రాగానే ఎక్కువగా తిన్న స్నాక్ రెసిపీ ఇదే. ఇందులో వేసే పల్లీలు, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ మోర్ హెల్దీ. చేయడం కూడా చాలా సింపుల్. అలా వెళ్ళి ఇలా చేసేయచ్చు. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. దానికోసం కావాల్సిన అన్ని పల్లీలు తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక కప్పు పల్లీలతో రెసిపీ చూద్దాం. తీసుకున్న పల్లీలని పక్కన పెట్టి ఒక కిచెన్ రోల్ తీసుకుని అందులోకి ఒక 13-14 దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలను వేసి వీటిని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. వెల్లుల్లి ఇన్నే వేసుకోవాలని రూల్ ఏం లేదు, ఇంకా ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఆయిల్లో వేగిన వెల్లుల్లి నోటికి రుచితో పాటు ఆరోగ్యం కూడా. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. రెడీగా పెట్టుకున్న పల్లీలతో పాటు ఈ వెల్లుల్లిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా వేసుకోకుండా తీసుకున్న పల్లీలకు ఆయిల్ అంటేలా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెడీగా పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ పల్లీలు లోపల దాకా వేగేంత వరకు వేయించుకోవాలి. పల్లీలని పచ్చిగా కానీ, వేపి కానీ, ఉడకపెట్టి కానీ ఎలా తిన్నా కూడా వాటి పొట్టుతో సహా తినేయాలి. ఈ పల్లీ పొట్టులో ఫైబర్ ఎక్కువగా ఉండడంతో పాటు వీటి స్కిన్ తినడం వల్ల మన స్కిన్ డ్రై అవ్వకుండా ఉంటుంది. పల్లీలు లోపల దాకా బాగా వేగాయి అనుకున్నాక ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. వీటిని కూడా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఆరోగ్యం. క్రిస్పీగా అయిన కరివేపాకు నోటికి రుచిగా కూడా ఉంటుంది. కరివేపాకు వేశాక లో ఫ్లేమ్లో కలుపుకుంటూ కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఒక 4-5 నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించాక చూస్తే చూడండి, కరివేపాకు ఈ విధంగా క్రిస్పీగా అయ్యింది అనుకున్నాక ఆ తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేశాక లో ఫ్లేమ్లో కలుపుకుంటూ పచ్చి వాసన పోయి వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించాలి. ఒక 3-4 నిమిషాలు వేయించగా వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వచ్చింది అనుకున్నాక రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలి. దాంతోపాటుగా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత వేసిన ఈ ఉప్పు కారం పల్లీలకు పట్టేలా ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించాలి. ఫైనల్గా ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇలా వేయించుకున్న ఈ పల్లీలను 10 to 15 days దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఇందులో వేసిన కరివేపాకు వెల్లుల్లితో పాటు గుప్పెడు పల్లీలు తింటే నోటికి రుచే కాకుండా టైం పాస్తో పాటు బోలెడు ఆరోగ్యం కూడా. ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి కూడాను. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.